ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
SS MEDIA ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రస్తుతం మనం నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి 1వ నెంబర్ వినాయకుని దగ్గర ఉండడం జరిగింది. మరి భారతీయ సంప్రదాయాల్లో ముఖ్యమైన భక్తి శ్రద్ధలతోటి కుటుంబ సభ్యులతోటి అందరూ కూడా ఈ యొక్క వినాయక చవితిని అయితే జరుపుకుంటారు. మరి చిన్న చిన్న పిల్లల కాంచి పెద్ద పిల్లల వరకు ఈ యొక్క వినాయక చవితి అంటే పండగ వచ్చిందంటే చాలా సంబరపడిపోతూ ఉంటారు. ఒక హిందూ సాంప్రదాయంలో మన యొక్క ప్రజలందరికీ కూడా వినాయక చవితి అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. ఇండ్లలో పూజా కార్యక్రమాలు చేసేటప్పుడు మొట్టమొదటిగా వినాయకునికి పూజ చేసిన తర్వాతనే మిగతా కార్యక్రమాలన్నీ కూడా స్టార్ట్ చేస్తాం. ఇది శ్రవణ మాసంలో వచ్చేటువంటి అతిపెద్ద పండుగ వినాయక పండుగ. మరి ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అని అంటాం. అంటే ప్రతి కార్యానికి కూడా ఈ యొక్క వినాయకుని ముందు మనం ఫస్ట్ పూజ చేసిన తర్వాత అన్ని విఘ్నాలు తొలగించే వినాయకుడు. విఘ్నాలంటే మనకి ఏదైనా ఆపదలు ఉన్నప్పుడు వాటిని తొలగించి విజయాల వైపు మళ్లించేటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారంటే వినాయకుడు అన్నమాట. మన యొక్క జ్ఞానానికి, బుద్ధికి, శక్తికి, జ్ఞానము, బుద్ధి, శక్తి అన్ని కూడా ప్రసాదించేటువంటి ఒక గొప్ప దేవుడు ఎవరంటే వినాయకుడు. అటువంటి మహావినాయకుడు మనం మరి ఇక్కడ ప్రస్తుతం నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి 1వ వినాయకుడు. దీని యొక్క విశిష్టత ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా లడ్డు వేలంపాట అనేది చాలా విశిష్టత కనిపిస్తూ ఉంటుంది. లడ్డు వేలంపాటలో దాదాపుగా చాలా మంది గ్రామాల్లో చూస్తుంటే 1000, 2000, 3000 లేదా 50,000 ఇట్లా వెళ్తుంటది. కానీ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే లడ్డు వేలంపాట అనేది లక్షల్లో పలుకుతూ ఉంటుంది. గత సంవత్సరం ఈ యొక్క వినాయకుని దగ్గర ఉన్నటువంటి లడ్డు వేలంపాట 13,50,000కి మన నాగం వర్షిత్ రెడ్డి అని బీజేపీ జిల్లా అధ్యక్షుడు కైవసం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా అంత ముందుకు సంవత్సరం చూసినట్లయితే కరణ్ జయరాజ్ అనేటువంటి ఒక లీడర్, ప్రజా సంఘాల లీడరు, ఆయన 35 లక్షలకి, అక్షరాల 35 లక్షలకి ఈ యొక్క లడ్డును కైవసం చేసుకున్నటువంటి సందర్భం. అంటే లడ్డు అంత పవిత్రత కలిగి ఉంటుందన్నమాట. చాలా మంది పిల్లలు లేనిటువంటి వాళ్ళు కొన్ని సెంటిమెంట్ కూడా లడ్డు తింటే, వినాయకుని లడ్డు తింటే కూడా సంతానం కలుగుతుంది అనేటువంటి, అంటే శుభాలు జరుగుతాయి అనేటువంటి ఒక నమ్మకం అయితే ఉంటుంది. ఆ విధంగా కూడా ప్రజలు, భక్తులు చాలా మంది ఈ యొక్క లడ్డూను కొనుక్కోవడం జరుగుతూ ఉంటుంది. మరి భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి యొక్క పండుగ చాలా ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా మరి జరుపుకుంటారు. నవరాత్రులు పూజలు చేసి మాకు విఘ్నాలు తొలగించి విజయాలు ప్రసాదించమని తెలియజేస్తా ఉంటారు. ఇది మన SS MEDIA. మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం.